T R nine Bhakti T V సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేశంలోని ప్రముఖ శైవ క్షేత్రాలలో ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లా నల్లమలలో వెలిసిన మహానంది ఒకటి. ఆరవ శతాబ్దానికి చెందిన ఈ ఆలయంలో అన్ని ప్రత్యేకతలే. ఇక్కడ మహానందీశ్వరుడు పుట్టలో నుండి స్వయంభుగా వెలిశాడు. శివలింగం పుట్ట ఆకారంలో కనిపిస్తుంది. అంతేకాదు, స్వయంభువైన శ్రీ మహానందీశ్వరుణ్ణి స్పృశిస్తూ వచ్చే జలం చిన్న గుండు సూది వేసినా పైకి కనపడేంత స్వచ్ఛంగా ఉంటుంది ఆ జలం. ఏ ఆలయంలో అయినా ఒక విశేషం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం దేనికి అదే విశేషం. ఇహలోక అద్భుతం మహానంది క్షేత్ర విషయాలు తెలుసుకుందాం. మహానందిలో మహానందీశ్వరుడితో పాటు కోదండరాముల వారు కొలువై ఉండటంతో ఇది శివకేశవుల నిలయంగాను మారింది. ఇక్కడ మహానందీశ్వరుడు పుట్టలో నుండి స్వయంభుగా వెలిశాడు. శివలింగం పుట్ట ఆకారంలో కనిపిస్తుంది. అంతేకాకుండా స్వయంభువైన శ్రీ మహానందీశ్వరుడిని స్పృశిస్తూ వచ్చే జలం శైలధార, దివోధుని ధార, నరసింహధార, నంది తీర్థం, కైలాస తీర్థమనే ఐదు ధారలుగా ఇక్కడున్న రుద్రగుండం, బ్రహ్మగుండం, విష్ణుగుండం కోనేరుల్లోకి పడుతూ ఎల్లప్పుడూ ఒకే నీటి మట్టాన్ని ఉంచుతుంది. చిన్న గుండు సూది వేసినా పైకి కనపడేంత స్వచ్ఛంగా ఉంటుందా జలం. మహానందీశ్వర స్వామి ఆలయానికి వస్తే గర్భగుడి చాళుక్యుల కాలం నాటి కళింగ ఆర్కిటెక్చర్ తరహాలో శిల్పకళా వైభవాన్ని కలిగి ఉంటుంది. దీన్ని మహానందీశ్వర స్వామియే స్వయంగా రససిద్ధుడనే శిల్పితో నిర్మించుకున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. గర్భగుడి గోపురం చుట్టూ ఉండే నంది విగ్రహాల్లో ఒక నందికి రెండు తలలు ఉండటం మరో ప్రత్యేకత. మహానంది కోనేటి నీటిలో ఎన్నో ఔషధ గుణాలున్నాయని ఇటీవలి పరిశోధనల్లో తేలింది. ఈ నీటిలో తొమ్మిది రకాల ఖనిజాలు ఉన్నాయని సమాచారం. బోరు బావుల్లో లభించే నీటిలో పలు రకాల రసాయనాలు వేసి అధునాతన యంత్ర పరికరాల ద్వారా వడపోస్తే కానీ సాధారణ పీహెచ్ స్థాయికి రాదు. అలాంటిది మహానందీశ్వరుడి చెంత ప్రవహించే నీటిలో సహజంగానే పీహెచ్ స్థాయి సెవెన్ పాయింట్ వన్ ఉండటం విశేషం. అంతేకాదు, ఇక్కడి కోనేరుల్లోని నీరు వేసవిలో చల్లగా ఉంటుంది, శీతాకాలంలో వెచ్చగా మారుతుంది. తెల్లవారుజామున చూస్తే కోనేరులు పొగలు కక్కుతున్నట్లు కనిపిస్తాయి. స్ఫటికమంత స్వచ్ఛంగా ఉన్న ఈ నీటిలో ఆలయ గోపురాల ప్రతిబింబిస్తూ భక్తులను మంత్రముగ్ధులను చేస్తాయి. మహానందీశ్వర స్వామి దేవస్థానానికి చెందిన వందలాది ఎకరాలతో పాటు చుట్టుపక్కల ఉండే పొలాలకు ఈ కోనేటి నీటినే వినియోగిస్తున్నారు. కోనేరులో నుండి నీరు రెండు పాయల ద్వారా బయటికి ప్రవహిస్తూ పొలాల మీదుగా వెళ్లి తెలుగు గంగ కాలువలో కలుస్తుంది. మహానంది ఆలయ పరిధిలోని యాభై మూడు పాయింట్ నాలుగు ఒకటి ఎకరాల్లో ఎక్కడైనా సరే రెండు అడుగుల లోతు గుంత తీస్తే చాలు నీరు ఉబికి వస్తుంది. ఏ ఆలయంలో అయినా ఒక విశేషం ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం దేనికి అదే ఓ విశేషం. ఇక్కడి రుద్రగుండం కోనేరును నంది తీర్థంగా పురాణాల్లో వర్ణించారు. ప్రతి ఏడాది వైశాఖ శుద్ధ సప్తమి రోజున గంగాదేవి స్వయంగా ఇక్కడ స్నానం ఆచరిస్తూ భక్తుల పాపాలను పోగొడుతుందని శివ పురాణంలో వర్ణించారు. ఇక్కడ స్నానం ఆచరిస్తే శరీర రుగ్మతలు తొలగిపోతాయని ఎంతో మంది అనుభవపూర్వకంగా చెప్పడమే కాదు, శాస్త్రీయంగానూ నిరూపితమైంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.